కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీఎస్టీ టూ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా పీఎం సూర్యఘర్ పథకానికి సంబంధించిన అవగాహన ర్యాలీ నిర్వహించినట్లు విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసరావు తెలిపారు. ఈ అవగాహన ర్యాలీ విద్యుత్ సబ్ స్టేషన్ నుండి శివాజీ స్తూపం సెంటర్ వరకు నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో పీఎం సూర్యఘర్ యోజన పథకానికి సంబంధించిన మూడు కిలో వాట్లకు డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ ఇచ్చారని, ప్రస్తుతం మార్పు చెందిన జీఎస్టీ ప్రకారం అదనంగా మరో పదివేల సబ్సిడీ అందించినట్టు తెలిపారు. సోలార్ పవర్ను ఉపయోగించడం వల్ల విద్యుత్ను ఆదా చేయవచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
Two point O central government తీసుకొచ్చిన సందర్భంగా సోలార్ ప్యానల్ కూడా ఆ, ఆ, బిల్లులు తగ్గ తగ్గటం జరిగింది. వాటి విలువ కూడా తగ్గటం జరిగింది. గతంలో పిఎం సూర్యఘర్ త్రీ కిలో వాటికి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంటే, దానికి అదనంగా ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా, super G S T two point O ద్వారా ఇంకా అదనంగా ఇంకొక పదివేలు ఆ, తగ్గటం జరిగింది. అదే ఎస్సీ ఎస్టీకి అయితే కంప్లీట్గా ఫ్రీగా పిఎం సూర్యఘర్ అప్లికబుల్ అవుతుంది. అదేవిధంగా బీసీలకి అయితే ఇంకొక ఇరవై వేలు, అంటే తొంభై ఎనిమిది వేలు ప్లస్ ఈ జిఎస్టీ ద్వారా లబ్ధి చేకూరుతున్నటువంటి పదివేల ఐదు వందలు, ఇది ఆ, అందులో భాగంగా ఆ, తగ్గడం జరుగుతుంది. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఈరోజు మేము ఈ ఈ ర్యాలీగా అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇది కరెంట్ ఆఫీస్ దగ్గర నుంచి స్తూపం సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది.